ఇంకా 1 మంత్ లో వచ్చేసి వేసవి కాలం సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్ కలెక్షన్ అయితే ఇప్పటి నుంచే మీరు పర్చేస్ చేశారనుకోండి మీ బిజినెస్ కు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మాల్ స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు ఒక 1 వీక్ అవుతుంది. మీరు త్వరగా మాల్ సేల్ చేసినట్టయితే కస్టమర్స్ కూడా తీసుకొని సమ్మర్ వరకు అయితే కట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీరు లేట్ చేయకుండా మీరు సమ్మర్ కోసం సమ్మర్ కలెక్షన్, అది కూడా కాటన్ కలెక్షన్, కాటన్ లో వెరైటీస్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. మన ALOK TEXTILE HUB లో 85 రూపాయల నుంచి saree కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా కాటన్ శారీస్ చూపిస్తున్నాను. 250 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేసేయండి. పదండి కలెక్షన్ చూద్దాం. సమ్మర్ కోసం కాటన్ కలెక్షన్ అని చెప్పాను కదా, కాటన్ లో వచ్చేసి మన దగ్గర ప్రింటెడ్ లో ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలి అంటే ఇలా వర్క్ లో కూడా ఉన్నాయి. మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇక కాటన్ లో ఈ రోజు ప్రింట్ అయితే స్పెషల్ గా మీకోసం అయితే తీసుకొచ్చాను. ఇది చూడండి బాందిని ప్రింట్, అలాగే మనకు చిన్నగా జరీ బోర్డర్ కూడా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూడండి, రన్నింగ్ బ్లౌజ్, చక్కగా చుక్కల ప్యాటర్న్ లో అయితే డిజైన్ చేశారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మీకు కలర్ పోతుందనే టెన్షన్ అయితే అస్సలు లేదండి. ఇక మన దగ్గర క్వాలిటీ పెరిగిన కొద్ది రేటు కూడా పెరుగుతుంది. మన దగ్గర కాటన్ saree కలెక్షన్ 250 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, ప్రీమియం క్వాలిటీ. ఇది చూడండి కాటన్ లో వచ్చేసి డిజిటల్ ప్రింట్, పికాక్ డిజైన్ ఉంటుంది, రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. ప్రింట్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అయినా నార్మల్ ప్రింట్ అయినా కూడా మనకు కాటన్ లో అస్సలు పోదు. క్లాత్ కి గ్యారంటీ ఉంటుంది, అలాగే కలర్ కి కూడా గ్యారంటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి చూడండి పళ్ళు, ఇందులో వచ్చేసి పళ్ళు ఉంటుంది. అలాగే మొత్తం కూడా మనకు కలంకారీ ప్రింట్ థీమ్ అయితే డిజైన్ చేశారండి. చాలా యూనిక్ గా ఉంది saree కలెక్షన్. ఇందులో మీకు లైట్ కలర్స్ కావాలనుకున్నా డార్క్ కలర్స్ కావాలనుకున్నా కూడా ఉంటాయి. బ్లౌజ్ కూడా చూడండి చక్కగా మనకు ప్రింట్ తోటి అయితే డిజైన్ చేశారు. ప్రతిదీ మన దగ్గర 630 అయితే ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీరు మంచి మార్జిన్ పెట్టుకుని అయితే సేల్ చేసుకోవచ్చు. ఇది చూడండి గోల్డ్ కలర్ లో వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ తో లోటస్ డిజైన్ తోటి విత్ పళ్ళు తోటి చాలా బాగుంది. మీరు చూసినట్టయితే కాటన్ లో జరీ లైన్స్ తోటి మంచి షైనింగ్ ఇస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ప్రింట్. ఈ రోజు చాలా వరకు కలంకారీ ప్రింట్ లో అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మన సౌత్ వాళ్ళకు కాటన్ అంటే ఇష్టం, అందులో ఇంకా కలంకారీ ప్రింట్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు ప్రత్యేకంగా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి 2 కలర్ కాంబినేషన్, పళ్ళు అలాగే బార్డర్ వచ్చేసి లైట్ కలర్ లో ఉంటుంది. మనకు బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా డార్క్ కలర్ లో ఉంటుంది, మొత్తం ప్రింట్ ఉంటుంది, ఫ్లవర్ ప్రింట్. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ డిజైన్ చూడండి, కలర్ కూడా చాలా యూనిక్ గా ఉంది, డిజైన్ కూడా సింపుల్ గా ఉంది, కానీ వేర్ చేసినట్టయితే మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది లుక్. నెక్స్ట్ వచ్చేసి బాందీలో మన దగ్గర చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. శాంపుల్ కు నేను 1-2 అయితే తీసుకొచ్చాను. మీకు ఇలా సింపుల్ గా బాందిని కావాలి, లేకపోతే ఫంక్షన్స్ పరంగా పెట్టుకోతలకు కావాలనుకున్న ఆ బాందిని కూడా మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనకి కలెక్షన్ చాలా బాగా సేల్ అవుతుంది. పెట్టుకోతలకైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కట్టుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు జరీ లైన్స్ తోటి మొత్తం షైనింగ్ ఇస్తుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. కాటన్ అనగానే స్టిఫ్ గా ఉంటుందేమో అనుకుంటారు, అలా కాదండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. నేను చూపించిన ప్రతి సారీలో వచ్చేసి మీరు గమనిస్తున్నారు కదా, పళ్ళు అయితే ఉంటుంది. ఏదో ఒక్కదానికైతే పళ్ళు ఉండదండి, ప్రతి దాంట్లో అయితే పళ్ళు కంపల్సరీగా ఉంటుంది. ఇందులో మల్టీ కలర్, అది కూడా లైట్ కలర్స్ కాంబినేషన్స్ లో.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, డార్క్ కలర్. ఇలా డార్క్ కలర్ చూపించిన తర్వాత మీరు కలర్ పోతుందా అనుకుంటారు కదా, కలర్ అస్సలు పోదు, ఇలాగే ఉంటుంది. ఎన్నిసార్లు వాష్ చేసినా, ఒక 20 టైం వాష్ చేసినా కూడా ఇది ఇలాగే ఉంటుంది. విత్ పళ్ళు, బిగ్ బోర్డర్ కాన్సెప్ట్, saree మొత్తం బాందిని డిజైన్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ లో, కాటన్ లో వచ్చేసి డిజిటల్ ప్రింట్ లీవ్స్ ప్యాటర్న్ లో విత్ పళ్ళు, లైట్ కలర్ కాంబినేషన్. మీకు ఇలా లైట్ కలర్స్ కావాలనుకున్నా, డార్క్ కలర్స్ కావాలనుకున్నా, డస్టీ కలర్స్ కావాలనుకున్నా, మొత్తానికి సౌత్ టేస్ట్ కావాలి అంటే మాత్రం మన ALOK TEXTILE HUB కి అయితే వచ్చేసేయండి. ఈ saree చూడండి, పీకాక్ డిజైన్ అయితే చాలా బాగుంది. రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్, పైన మనకు ఒక ప్రింట్ ఉంటుంది, క్లాత్ లోపల ఒక ప్రింట్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి యూనిక్ saree కలెక్షన్స్ వచ్చేసి మన దగ్గర ఉన్నాయి. మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి అజ్రక్ ప్రింట్. ఈ ప్రింట్ అనగానే కూడా లేడీస్ కి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ గా ఉంది, navy blue maroon colour combination లో. ఇక బాందినిలో కూడా ఇంకొక డిజైన్ అయితే తీసుకొచ్చాను చూడండి. వైట్ లో ఉంటుంది, వైలెట్ కలర్ లో saree ఉంటుంది. ఇలా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను ప్రస్తుతానికి కొన్ని కలెక్షన్స్ చూపించాను, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలి అంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. మీరు సూరత్ వస్తే మాత్రం కంపల్సరీగా మన షాప్ ని అయితే విజిట్ చేయండి. లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్లొచ్చు. ఆన్లైన్ ఆర్డర్ చేసినట్టయితే మినిమం 20,000, క్యాష్ ఆన్ డెలివరీ 30% అయితే పే చేయాలి. మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇచ్చేయాలి. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేసేయండి. మీ బిజినెస్ స్టార్ట్అప్ చేసేయండి, మీ బిజినెస్ గ్రోత్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Signing off, this is.